భార్యే అర్ధాంగి కాదు, భర్త కూడా అర్ధనారీశ్వరుడే. ఎందుకంటే శరీరం ఒకటే, ఊపిరి ఒక్కటే, ప్రాణాలే రెండు. భార్యాభర్తల బంధం సంబంధం అలాంటిది. భర్త చేసే నాలుగు పురుషార్థాలలోనే కాదు, భార్య చేసే సకల క్రియలకు భార్యకి భాగం ఉంది. అలాగే భార్య చేసే అన్ని పనులకు భర్తే బాధ్యత వహించాలి. కీర్తి ప్రతిష్టల విషయంలో, కుటుంబ పరువు విషయంలో నీకు సగపాలుంది. నీ భర్తకి నీవు అర్ధాంగివి, నీ పరువు పోతే నీ భర్త పరువు పోయినట్టేనని చెప్పడమే ఆ పిలుపులోని ఉద్దేశ్యం. సద్గుణాలే మన వెంట వచ్చే సంపద. కొండంత జ్ఞానం కన్నా కాసింత ఆచరణ మిన్న. నైతికత, సత్కర్మలే దైవపూజ, ఆధ్యాత్మికతకు మించిన నిధి లేదు. ఒకే మాటలో చెప్పాలంటే భర్త అనేవాడు పక్కనుంటే చాలు, దేన్నైనా ఎదుర్కోగలను అనే ఊహ ఉంటే చాలు. అటువంటి భర్త అర్థం చేసుకునే మనస్తత్వం, నవ్వించే గుణం, ఇవే ఒక మహిళ భర్త నుండి కోరుకునేది. మరి బంధం ఎలా ఉండాలి అంటే అందంగా ఉండాలని కొందరు, ఒక మోస్తరుగా ఉంటే చాలని మరికొందరు భావిస్తారు. మీరేమంటారు? ఉన్నత విద్యావంతురాలై ఉండాలని కొందరు, తనకంటే తక్కువ చదువుకున్నదై ఉండాలని ఎక్కువ మంది ఆలోచిస్తారు. చాలా తక్కువ మంది తనకంటే ఎక్కువ చదువుకున్న వారిని ఇష్టపడతారు. మంచి గుణగణాలు కలిగి ఉండాలని చాలామంది, తాను చెప్పినట్లు మాత్రమే వినాలని కూడా కొంతమంది అనుకుంటారు. అది ఇద్దరికీ సంబంధించిందే. తమ భార్య ఉద్యోగం చేయాలనుకునే వారి సంఖ్య ఈ మధ్యనే పెరుగుతూ ఉంది. కొంతమందికి మాత్రం మహిళా ఉద్యోగులపై సదాభిప్రాయం ఉండదు. తనకంటూ ఒక వ్యక్తిత్వం ఉండి అవసరమైనప్పుడు సలహాలు, సూచనలు ఇవ్వగలిగిన స్థాయిలో ఉండాలనుకుంటారు ఇద్దరూ కూడా. చాలా తక్కువ మంది మాత్రమే ఆడవాళ్ళు వంట పనికి, ఇంటి పనికి, పడకింటికి మాత్రమే పనికొస్తారని అనుకుంటారు. ఇది నిజం కాదు కదా. పెళ్ళికి ముందే, పెళ్లి చూపుల్లోనూ ఒంటరిగా కలుసుకున్నప్పుడు ఇలాంటి విషయాలపై అవగాహనకు వస్తే భావి సంసార జీవితం సుఖమయంగా ఉంటుంది. ఏది ఏమైనా వివాహానంతరం ఒకరికొకరు కొంత మారవలసి వస్తుంది. విచక్షణా జ్ఞానంతో మారాలి, లేదా జీవిత భాగస్వామిని మార్చాలి. అన్ని బంధాల్లోకి గొప్ప బంధం, కడవరకు సాగే బంధం వివాహ బంధం. ఈ బంధంలోకి ప్రవేశించే ముందు ఆచితూచి అడుగేయాలి. ముందు ఒకరికొకరు అర్థం చేసుకోవాలి. పరస్పర అవగాహన ఉండాలి. ఒకరి మనోభావాలను గౌరవించాలి. వారి వారి ఇష్టాయిష్టాలను తెలుసుకోవాలి. ఇంటి బాధ్యతలు ఇద్దరూ పంచుకోవాలి. ఇంటి ఖర్చుల విషయంలో ఒకరినొకరు సంప్రదించాలి. గిల్లి కజ్జాలు పెట్టుకున్న క్షమాపణలు వేడుకోవాలి. ఇద్దరూ అహం విడనాడాలి. ఇంటి గుట్టు రచ్చకేర్చకూడదు. భార్య తన బాధ్యతలను సక్రమంగా మరియు భర్త తన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించాలి. ఇద్దరూ పాలు నీళ్లులా కలిసిపోయి 10 కాలాల పాటు కలిసి ఉండాలి.
తన కలలను పండించుకోవడంలోనూ మరియు ఆకాంక్షలను నెరవేర్చుకోవడంలోనూ ఆమెకు మద్దతుగా ఉండాలి. ఆమెతో నాణ్యమైన సమయం గడపండి. ఆమె మాటలను శ్రద్ధగా వినండి. భార్యతో స్నేహపూర్వకంగా ఉండండి. ఆమెతో ఆనందంగా సమయం గడపండి. కుటుంబ బాధ్యతలను, బరువులను ఆమెతో కలిసి పంచుకోవాలి ఇరువురు. ఇంటి పనులలో, వంట పనులలో, పిల్లల విషయంలో ఇద్దరూ సహాయం చేసుకోవాలి. ఆర్థిక బాధ్యతలను భాగస్వామ్యంతో కలిసి పంచుకోవాలి. డబ్బు విషయాలలో కూడా పారదర్శకంగా ఉండాలి. భార్యపై నమ్మకం ఉంచండి. ఆమెకు స్వేచ్ఛను, స్వాతంత్రమును ఇవ్వండి. ఆమె స్నేహితులతో మరియు ఆమె కుటుంబంతో మంచి సంబంధాలను కలిగి ఉంటే ఇద్దరికీ మంచిదే. అసూయతో లేదా అనుమానంతో ప్రవర్తించవద్దు, దూషించను వద్దు. భార్యతో స్పష్టంగా, పారదర్శకంగా మరియు నిజాయితీగా కమ్యూనికేట్ చేయండి. ఆమె భావాలను, అవసరాలను మరియు ఆందోళనలను ఆమెతో కలిసి సహనంతో పంచుకోవాలి. తప్పు చేసినప్పుడు ఆమెకు క్షమాపణ చెప్పడానికి కూడా సిద్ధంగా ఉండాలి. తప్పుల నుండి నేర్చుకోవడానికి మరియు మెరుగుపరచడానికి ప్రయత్నించాలి. భార్యకు మీ ప్రేమ మరియు నీపైన ఉన్న నమ్మకాన్ని నిరూపించండి. భార్యతో రొమాంటిక్గా ఉండండి. సానుకూల దృక్పథంతో ఉండాలి. మీ భార్యతో మీ జీవితాన్ని ఆనందంగా గడపడానికి మీ మధ్య ఎలాంటి సమస్యలు లేకుండా కలిసిమెలిసి పరిష్కరించుకోండి. ఒకరికొకరు మద్దతుగా ఉండండి. మీ భార్యతో మీ జీవితాన్ని ఒక అందమైన ప్రయాణంగా మలుచుకోండి. ప్రతిరోజు సంతోషంగా ఉంటారు. భార్య భర్తలనే కాదు, ఏ ఇద్దరు వ్యక్తుల మధ్య అయినా మంచి సంబంధ బాంధవ్యాలు ఉండాలంటే ఎప్పుడూ మన వైపే ఆలోచించకూడదు. ఒక్కసారి ఎదుటివారి కోణం నుంచి కూడా ఆలోచించి చూద్దాం అని అనిపిస్తే చాలు, ఆ బాంధవ్యం గట్టిపడుతుంది. బంధాలు తెగిపోయినా నిజాలే చెప్పాలి. అబద్ధాలు చెప్పి విశ్వాసం మాత్రం పోగొట్టుకోకండి. ఎందుకంటే తెగిన బంధం ఎప్పుడైనా తిరిగి కలవచ్చు, పోయిన విశ్వాసం మాత్రం ఎన్నటికీ తిరిగి రాదు. భర్తని వదిలేసే ఇల్లాలు బ్రతుకు ఎలా ఉంటుందంటే ఆత్మలేని శరీరంతో సమానం. బ్రతుకుతుంది కానీ ఊపిరాడే శవంలాగా. భార్యగా నీ ఇంట్లోకి వచ్చిన ఒక ఆడపిల్లని భర్తగా మొదట నువ్వు గౌరవించి ప్రేమిస్తేనే నీ ఇంట్లో వాళ్ళు కూడా ఆ గౌరవ మర్యాదల్ని, ప్రేమను ఆమెకు పంచగలరు. నిన్ను నమ్ముకుని వచ్చిన ఆడపిల్లకు నువ్వే వెలుగును ఇవ్వకపోతే ఇంకొకరు ఎలా ఇవ్వగలరు? భార్య అంటే బానిస కాదు, బాధ్యత. పెళ్ళి అంటే బానిసత్వం కాదు, బరువు అంతకన్నా కాదు. మన మీద ఉన్న నమ్మకం మనల్ని నమ్మి తన కన్నవారిని సైతం విడిచి నా అనుకునే వాళ్లకు దూరంగా మన కోసం తన ప్రపంచాన్ని మార్చుకొని మనతో తన జీవితాన్ని పంచుకోవడానికి వచ్చిన జీవిత భాగస్వామికి మనం ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? వాళ్ళ కనులకు కన్నీరు అంటే ఏమిటో తెలియకుండా చూసుకోవడం తప్ప.
మూడు ముళ్ళ బంధం అంటే ఒకటో ముడితో తనువుని, రెండో ముడితో మనస్సుని, మూడో ముడితో ప్రాణాన్ని నీకు వశం చేస్తున్నానని ఒక ఊపిరిగా ఒకటైపోదామని చెప్పడమే. భార్య అంటే ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి తాళి కట్టించుకొని జీవితాంతం తోడుగా ఉండి భర్తకు ఏ కష్టం వచ్చినా తన కష్టంగా భావించే ధైర్యంగా ఉండి భర్తకి ఆకిలి వేస్తే అన్నం పెట్టడం, ఆపద వస్తే ఆ దేవుడిని పూజించడం, పడకగదిలో భార్య సహాయంగా ఉండడం. తన మంచిని కోరేవాడు పరాయవాడైనా సరే వాడిని స్వీకరించాలి. తన పతనం కోరేవాడు తనవాడైనా సరే వాడిని వదిలేయాలి. పదును తగ్గిన నేలలో పంట పండదు. నమ్మకం లేని మనిషితో బంధం నిలవదు. ఒక బంధం కడవరకు స్వయంగా కొనసాగాలంటే ఆ బంధం మధ్య ప్రేమ కంటే ఎక్కువగా నమ్మకం ఉండాలి. మన అనే ఆలోచన మనలోనే కాదు, మనం మన అనుకునే వాళ్ళలో కూడా ఉండాలి. అప్పుడే ఆ బంధం కడ వరకు నిలుస్తుంది. కాదంటారా? ఇప్పుడు చాలా వరకు మనిషికి మనిషికి మధ్య అవసరం అనే బంధం తప్ప మరి ఏ బంధము కనిపించడం లేదు. బాధని ఇచ్చే బంధాన్ని కాదు, బలాన్ని ఇచ్చే బంధాన్ని ప్రేమించు. మనం సంతోషంగా ఉంటే మనం ప్రేమించిన వాళ్ళు గుర్తొస్తారు. అదే మనం బాధలో ఉంటే మాత్రం మనల్ని ప్రేమించిన వాళ్ళు గుర్తొస్తారు. ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది 100% కరెక్ట్. బంధం తెగిపోయినా నిజాలే చెప్పండి. అబద్ధాలు చెప్పి విశ్వాసం మాత్రం పోగొట్టుకోకండి. ఎందుకంటే తెగిన బంధం ఎప్పుడైనా తిరిగి కలవచ్చు, పోయిన విశ్వాసం మాత్రం ఎప్పటికీ తిరిగి రాదు. గుర్తుపెట్టుకో మిత్రమా. మనం బాగా ఇష్టపడే వాళ్ళు మనతోనే మాట్లాడాలి, మనకే ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వాలి, మనతోనే ఎక్కువ టైం స్పెండ్ చేయాలనుకుంటాం. అవునా కాదా? పైకి దీవెనలు, లోపల శాపనార్థాలు. పైకి ప్రేమ, లోపల ద్వేషం. పైకి మనిషితత్వం, లోపల రాక్షసత్వం. పైకి నిజాయితీ, లోపల నటన. ఇదే నేటి మనిషి నైజం. ప్రపంచంలో ఒక్క మనిషికి మాత్రమే ఉండే ప్రమాదకర మానసిక రోగం ఓర్వలేనితనం. తనకు లేనిది ఉన్నవాళ్ళని చూసి ఏడ్చేవాడికి ఎన్ని ఉన్నా నిత్య దరిద్రుడే. ఎదిగితే మొదట ఓర్వలేని వారు మన రక్త సంబంధీకులే. కష్టాల్లో ఉంటే మొదట సంతోషపడేవారు మన రక్త సంబంధీకులే. చదువుకున్న ప్రతివారు సంస్కారులు కారు. చదువు లేని ప్రతివారు సంస్కారం లేనివారు కారు. ధన పేద భేదం లేకుండా అందరినీ గౌరవించగలిగేవారు మంచి సంస్కారవంతులు. విజయం అంటే తినడానికి తిండి లేని స్థాయి నుంచి తినడానికి సమయం లేని స్థాయికి రావడం కాదు. మన మనశ్శాంతిగా ఉంటూ మన పక్కన మరికొందరికి మనస్ఫూర్తిగా పెట్టే స్థాయికి వెళ్ళడం. ఏ దేవుడు ఎరుగుని అభిషేకం అమ్మ పోసే లాలాభిషేకం. ఎందుకు ఈ జన్మ అంటారు అందరూ, కానీ ఎంత అదృష్టం ఎవరికీ దక్కనిది మనకు దక్కితే. జీవితంలో ఏది కోల్పోయినా తిరిగి పొందవచ్చు, కానీ తల్లిదండ్రులను కోల్పోతే మరో జన్మ ఎత్తాల్సిందే. జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా తల్లిదండ్రులను దూరం చేసుకోకండి. ఎందుకంటే బ్రహ్మ జీవం మాత్రమే ఇస్తాడు, కానీ తల్లిదండ్రులు జీవితం ఇస్తారు. ఒక నిజం కొద్ది కాలం బాధించవచ్చు, కానీ ఒక అబద్ధం జీవితాంతం వేధిస్తుంది. నమ్మకం లేని స్నేహం, విలువ ఇవ్వని బంధం, అర్థం చేసుకోలేని ప్రేమ ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే.
ధనవంతుడు ఎవరంటే జేబు నిండా డబ్బున్నవాడు కాదు, గుండె నిండా ప్రేమ ఉన్నోడు గుణవంతుడు. కలలాంటి నా జీవితంలోకి అలవై వచ్చావు. కలలు లేని జీవితం లేదు, అలలు లేని సముద్రం లేదు. నీవు నా వెంట లేనిదే నా జీవితానికి అర్థమూ లేదు. ఏ బంధంలో అయితే క్షమించే గుణం, ప్రేమించే మనసు ఉంటుందో ఆ బంధం ఎన్నటికీ విడిపోదు. అంతులేని ఇష్టం, అంతలోనే కోపం, పదే పదే సంతోషం, పట్టరాని దుఃఖం. దగ్గర ఉంటే గొడవ, దూరమైతే బాధ. కానీ ఒకరంటే ఒకరికి పిచ్చి. ఇది కేవలం ప్రేమ మాత్రమే. ఒకరిని మనస్ఫూర్తిగా ప్రేమించడం మొదలు పెడితే ఆ ప్రేమ చివరి శ్వాస వదిలే వరకు అలాగే ఉంటుంది. మరణం మనిషికి మాత్రమే, ప్రేమకు మరణం లేదు. ప్రేమించాలంటే మనస్సు ఉండాలి, ప్రేమను తెలపాలంటే ధైర్యం ఉండాలి, ప్రేమను పొందాలంటే సహనం ఉండాలి, ప్రేమించబడాలంటే అదృష్టం ఉండాలి, ప్రేమను జీవితాంతం కాపాడుకోవాలంటే నమ్మకం ఉండాలి. ఇష్టం అనేది కనుల నుండి పుడుతుంది, ప్రేమ అనేది హృదయం నుండి పుడుతుంది. మన మనసుకు నచ్చిన వారు మనతో ఉండకపోవచ్చు, కానీ మన మనసులో ఎప్పుడూ వాళ్ళు ఉంటారు. ఒక మంచి వ్యక్తి మన జీవితంలోకి వచ్చినప్పుడు ఆ వ్యక్తి విలువ తెలియకపోవచ్చు, కానీ విడిపోయాక మాత్రం ఖచ్చితంగా తెలుస్తుంది మన జీవితంలో ఏం పోగొట్టుకున్నామో అని. వచ్చేవి పోయేవి మూడు: పేదరికం, వ్యాధి, డబ్బు. వచ్చినా వదిలిపోనవి మూడు: కీర్తి, జ్ఞానం, విద్య. పోతే రానివి మూడు: కాలం, యవ్వనం, పరువు. వెంట వచ్చేవి మూడు: పాపం, పుణ్యం, నీడ. శాశ్వతం కాదు అని తెలిసి కూడా మమకారం పెంచుకోవడం జీవితంలో మనం చేసే పెద్ద తప్పు. మనస్సును జయించడానికి దానితో నువ్వేమి కత్తి యుద్ధం చేయనక్కర్లేదు. మనసుతో ఈ ఒక్క మాట చెప్పు చాలు, ఓ మనస, సాక్షాత్తు నీవు ఆత్మస్వరూపానివి అని. సువిశాలమైన భవనాలు నాకెందుకు, ఇరుకైనా సరే చల్లని నీ కౌగిలి ఉండగా. ఇంద్రధనస్సు ఏడు రంగులు నాకెందుకు, నా నుదిటిన సింధూరమై నువ్వు ఉండగా. పట్టు పీతాంబరాలు నాకెందుకు స్వామి, వెచ్చని నీ ఎదపై నాకెంతో చోటు ఉంటే చాలు అంటుంది ప్రేమ. ఎన్నేళ్ళు బతికామన్నది కాదు, బతికున్నప్పుడు మన చుట్టూ ఉన్న వాళ్ళకి ఎంత ఆనందం పంచాము, ఎంత అందమైన జ్ఞాపకాలను మిగిల్చామనేది ముఖ్యం. కోపం వచ్చినప్పుడు నీ మనసుతో పోరాడు, మనిషితో కాదు. సమస్య వచ్చినప్పుడు కాలంతో పోరాడు, కన్నీటితో కాదు. పని చేయరానప్పుడు పౌరుషాన్ని చూపడానికి బదులు తగ్గడం ఎంతో మంచి పని. తగ్గడం అనేది చీఫ్ కాదు, ఇది ఎంతో బుద్ధిగల వారు చేసే పని. బంధం అంటే మాట్లాడితే సంతోషం, కోప్పడితే భయం కలగాలి. కష్టం వస్తే రిలాక్స్ అవ్వాలి, తప్పు చేస్తుంటే కసిరి సరిచేయాలి. నీ కళ్ళకి ఎన్ని thanks అని చెప్పినా తక్కువేనేమో, మనిషిని పట్టుకోకుండా కూడా మనస్సును తాకవచ్చని నాకు నేర్పినందుకు. కనుపాప నన్ను కసురుకుంటుంది తెలుసా, కునుకైనా వేయకుండా నిన్నే కలవరిస్తున్నాను అని. చీమను చూసి క్రమశిక్షణ నేర్చుకో, చెట్టును చూసి ఎదుగుదల నేర్చుకో, భూమిని చూసి ఓర్మిని నేర్చుకో, నీ చుట్టూ ఉన్న వారిలో సుగుణాలు చూసి నేర్చుకో. బ్రతకడం వేరు, జీవించడం వేరు. బ్రతకడంలో ప్రాణం మాత్రమే ఉంటుంది, కానీ సంతృప్తి జీవించడంలో అనుభూతి ఉంటుంది. మనకు ఇష్టమైన దాన్ని కష్టపడి సంపాదించిన దాన్ని అంత తొందరగా వదులుకోలేం. అది మనిషి అయినా మనీ అయినా సరే. కష్టం అందరికీ శత్రువే, కానీ కష్టాన్ని కూడా చిరునవ్వుతో స్వీకరిస్తే అది సుఖమవుతుంది. నవ్వితే కనపడే అందం, నవ్విస్తే కనపడేది ఆనందం. నవ్వుతూ నవ్విస్తూ 10 కాలాలు నడిస్తే అదే అనుబంధం.
నాలో నువ్వు, నీలో నేను ఇద్దరిలా కనిపించే ఒకరం ఒకటిగా ఉండాలి. మబ్బు మనసు రెండు ఒకటే. ఒకటి నీటిని మోస్తుంటే ఇంకొకటి కన్నీటిని మోస్తుంది. కోరి వచ్చినప్పుడు దూరం చేసుకుంటే కావాలనుకున్నప్పుడు దగ్గరికి రారు. ఏదైనా మాట అనే ముందు ఆలోచించాలి. సారీ చెప్పినా ప్రయోజనం ఉండదు. ప్రతి దానికి కారణాలు వెతుకుతూ ప్రతి పనిలోనూ తప్పు పడుతూ ఉంటే ఆ బంధం ఇలాగే దూరం అవుతుంది. ఎవరికైనా ఓర్పు సహనం కొంతవరకే ఉంటుంది. అది నశిస్తే ప్రాణం పోయినా పట్టించుకోరు. ఏదైనా ఉన్నప్పుడే విలువ నిలబెట్టుకోవాలి, బంధాన్ని గట్టిపరుచుకోవాలి. అదృష్టం అంటే అందం, ఆస్తి, ఐశ్వర్యం ఉన్నవాళ్ళు మన జీవితంలోకి రావడం కాదు, అర్థం చేసుకునే వాళ్ళు రావడం నిజమైన అదృష్టం. ఆడదాని వంక చూసి దానం అనే ముద్ర వేసి తోసేస్తారు. భర్తని హక్కు చూపి అణువణువు చిత్రం చేసి వదిలేస్తారు. నేటి కాలం మనసులు కలవని మనువులు, మానసిక విడాకులు, కాపరాలు, యాంత్రికమైన జీవితాలు ఇవే. మగవాడి మీసంలో ఎంత రోషం ఉన్నా తను ఇష్టపడిన మగువ పాదాల చెంత ఎప్పటికీ బానిసే. పేగుబంధం ఉంది కాబట్టి తల్లి బిడ్డలను సహిస్తుంది. ఏ బంధం లేకుండా మిమ్మల్ని సహిస్తున్నారంటే మరో అమ్మగా మారి మాత్రమే. ప్రేమించిన వారిని పెళ్లి చేసుకుంటే పచ్చడి మెతుకులు కూడా పంచపరమాన్నాలుగా ఉంటాయి. ప్రేమించని ప్రేమికుడు ప్రేమతో తినిపిస్తే ఆ ఆనందం అనంతం. ప్రస్తుతం బంధుత్వాలని సంపాదన బట్టి హోదాని ఇస్తున్నాయి, అవసరాన్ని బట్టి ఆప్యాయతని కురిపిస్తున్నాయి. మనం ఎంత ధనవంతులైనా సరే బాధను అమ్మలేం, ఎవరు కొనుక్కోరు కాబట్టి. అలాగే మనశ్శాంతిని కొనుక్కోలేం, ఎవరు అమ్మరు కాబట్టి. గుర్తుపెట్టుకో. జీవితంలో మనల్ని ద్వేషించే వాళ్ళు ఉంటారు, అవమానించి విమర్శించి చివరకు దూరం పెట్టేవాళ్ళు ఉంటారు. కానీ మనం ఎదగడం మాత్రం ఎవ్వరూ ఆపలేరు. చావు బ్రతుకులు ఎక్కడే లేవు. ధైర్యంలోనే బ్రతుకు ఉంది, భయంలోనే చావు ఉంది. తప్పు చేయనంత వరకు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. భయపడటం మొదలు పెడితే నీడ కూడా నిన్ను భయపెడుతుంది, గుర్తుపెట్టుకో. ఏ మనిషికైనా మనం విలువ ఇవ్వగలం, కానీ విలువ తేలేము. అది ఎవరికి వారు సంపాదించుకోవాలి. ఎవరిని చిత్తు కాగితంలాగా చూడవద్దు. రేపు ఆ కాగితం గాలిపటమైతే తలెత్తుకుని చూడాల్సి వస్తుంది. మిత్రమా, గుర్తుపెట్టుకో. మీరు ఏమనుకుంటారో అదే అవుతారు. మిమ్మల్ని మీరు బలహీనంగా భావిస్తే మీరు బలహీనంగానే మారతారు. అదే మీరు మిమ్మల్ని బలంగా భావిస్తే మీరు బలంగా మారతారు. ఒక వ్యక్తి దగ్గర పైసా లేకపోయినా పేదవాడు కానీ కాదు. కానీ ఎవరైతే కలలు ఆశయాలు లేకుండా ఉంటారో వారే అసలైన పేదవారు. నీ ముందు ఏముంది, నీ వెనక ఏముంది అనే విషయాలను పట్టించుకోవద్దు. నీలో ఏముందనేది కీలకం అని గుర్తించు. ఒక్క క్షణం ఓపికతో ఉంటే చాలు, కొండంత ప్రమాదాన్ని సైతం ఆపచ్చు. కానీ ఓపిక లేకపోతే మాత్రం జీవితమంతా నాశనమవుతుంది. మనం ఏదైనా రంగంలో గెలిచినప్పుడు పొంగిపోవడం, ఓడినప్పుడు కుంగిపోవడం వంటివి చేయకూడదు. ఎందుకంటే గెలుపు అనేది అంతం కాదు, ఓటమి అనేది చివర మెట్టు కాదు. లైఫ్లో డబ్బు కోల్పోయినా పర్వాలేదు, కానీ మీ క్యారెక్టర్ మాత్రం కోల్పోవద్దు. క్యారెక్టర్ కోల్పోతే అంతా కోల్పోయేనట్టే కాదంటారా?
కరిగిపోవడం వలన కొవ్వొత్తి జీవితం తరిగిపోదు. ఒక్క కొవ్వొత్తి నుండి వేల కొవ్వొత్తులను వెలిగించవచ్చు. మీ జ్ఞానాన్ని పంచుకోవడం వల్ల, మంచిని వ్యాప్తి చేయడం వల్ల మీ ఆత్మ ఎల్లప్పుడూ వెలుగుతూనే ఉంటుంది. నీ ఆనందం కోసం ఇతరులపై ఆధారపడకు. అది నిన్ను ఒంటరిగా మిగల్చవచ్చు, నిన్ను నిరుత్సాహపరచవచ్చు. కానీ అదే ఆనందాన్ని నీలోనే వెతుక్కుంటే అప్పుడు ఒంటరిగా ఉన్న ఆనందంగా ఉంటావు. మనం కష్టాలను ఎదుర్కొంటాం, ఇబ్బంది ఫీల్ అవుతాం, అదే జీవితం. కానీ జరిగేదంతా మనకి ఏదో ఒకటి నేర్పేందుకు జరుగుతుంది. అందుకే ప్రతి నెగటివ్ విషయంలోనూ పాజిటివిటీని చూడండి. జీవితం ఎప్పుడు ఎలా ఎవరిని ఎందుకు పరిచయం చేస్తుందో ఎవరికీ తెలియదు. ఎందుకు విడదీస్తుందో కూడా ఎవరికీ తెలియదు. ఉన్న ఈ చిన్న జీవితం కడదాకా ఉండేది మనసుల జ్ఞాపకాలు మాత్రమే. ఎవరిని పూర్తిగా అర్థం చేసుకోకుండా ఏ బంధం కలుపుకోకు. అపార్థం చేసుకుని ఏ బంధాన్ని వదులుకోకు. అర్థం చేసుకునే మనసుంటే బంధం గొప్పతనం తెలుస్తుంది. భార్యాభర్తలు వారి మంచి ప్రవర్తనల వల్ల, ఒకరినొకరు అర్థం చేసుకోవటం వల్ల, ఒకరి అభిరుచులు మరొకరు అర్థం చేసుకోవటం వల్ల, ఆర్థిక నిర్ణయాలు మంచి వాతావరణంలో చర్చించుకోవడం వల్ల వారి జీవితం ఆనందంగా, ఆరోగ్యంగా, సాఫీగా సాగుతుంది. మంచి చేస్తున్నానన్న ఆత్మవిశ్వాసం, దేన్నైనా ఎదురించి నిలబడగలిగే ధైర్యం, అనుకున్న పనిని చివరకంటూ సాధించగలిగే పట్టుదల, ఇవన్నీ ఆశలకు అండ. అప్పుడే జీవితం ఆరోగ్యంగా ఉంటుంది. మనిషి ఆశావాదంతో జీవించాలి. కృషి ఉంటే ఎవరికైనా ఎప్పటికైనా విజయం వరిస్తుంది. చీకటిని నిందిస్తూ కూర్చునే కంటే ఓ కొవ్వొత్తిని వెలిగించి చొరవ తీసుకోవాలి. అప్పుడే జీవితంలో ఏదైనా సాధించే నేర్పు అలవడుతుంది.